సీమ వెనుకబడింది, సీమ వెనుకబడింది అని పదేళ్ల నాటి పాత డైలాగే మళ్లీ మళ్లీ జగన్, పవన్ చెబుతున్నా జనం లైట్ తీసుకుంటున్నారు. రాయలసీమ పారిశ్రామిక రత్నాలు పొదిగిన మణిహారం ఇప్పుడు, పచ్చని సాగు ముంగిట్లో ఒదిగిన ఆనిముత్యం ఇప్పుడు, నిండు కుండల్లాంటి అనంత చెరువులు, జలధార ఉబికి వస్తున్న కడప మెట్ట భూములు హార్టికల్చర్లో రికార్డులు బద్దలు కొడుతున్నాయి. కేంద్ర బృందాలు వచ్చి స్టడీ చేసిపోయాయి. కియా ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద ఆటోమొబైల్ ఇండస్ట్రీ, పన్నెండు వేల కోట్ల పెట్టుబడి. చిత్తూరులోని శ్రీ సిటీ ఇండియాలోని అతిపెద్ద మొబైల్ హబ్. ఇప్పుడు అక్కడే క్రియా అనే వరల్డ్ క్లాసిక్ టెక్నోక్రాట్ వర్సిటీ వస్తోంది. ఇక కర్నూలులో ప్రపంచంలోని అతిపెద్ద సోలార్ ప్లాంట్ ఉంది, అదో రికార్డ్. ఇలా చెప్పుకుంటూ పోతే నాలుగు జిల్లాల్లోనూ నలువైపుల పరిశ్రమలు వచ్చి పడ్డాయి. ఆ శ్రమ ఫలితం ఇప్పుడు ఎన్నికల ఫలితాల్లో కనిపిస్తోంది. సరిగ్గా ఇదే విషయాన్ని చంద్రబాబుకు లగడపాటి ఫోన్ చేసి మరీ చెప్పారట. రాయలసీమలో తన స్టడీ రిపోర్ట్స్, ఏ జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయి, అందుకు గల కారణాలు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏమంటున్నారో అన్ని వివరంగా అందులో పంపినట్లు చెప్పారు. తమ టీం మార్చి మూడో వారంలో చేసిన సర్వే ప్రకారం కడప మొత్తం పది సీట్లలో టీడీపీ గెలుచుకునేవి ఐదు, వైసీపీ గెలిచేవి ఆరు అని పేర్కొన్నారు. కర్నూలు మొత్తం సీట్లు పద్నాలుగు, టీడీపీ గెలుచుకునేవి పదకొండు, వైసీపీ గెలిచేవి మూడు. అనంతపురం మొత్తం సీట్లు పద్నాలుగు, టీడీపీ గెలుచుకునేవి పదకొండు, వైసీపీ గెలిచేవి మూడు. చిత్తూరు మొత్తం సీట్లు పద్నాలుగు, టీడీపీ గెలుచుకునేవి పది, వైసీపీ గెలిచేవి నాలుగు. మొత్తంగా రాయలసీమలో ఉన్న యాభై రెండు అసెంబ్లీ సీట్లలో టీడీపీ ముప్పై ఏడు సీట్లు స్వీప్ చేయబోతోంది. జగన్ కి కాస్తో కూస్తో పట్టున్న రాయలసీమలోనే వేవ్ ఇలా ఉంటే మిగతా రాష్ట్రం గురించి చెప్పాల్సిన పనిలేదని సీఎం కు రాజగోపాల్ చెప్పారని అంటున్నారు. పట్టుమని పది చినుకులు కూడా రాలడం ఎప్పుడూ చూడని రాయలసీమ ఇసుక భూములు ఇప్పుడు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఎకరం పదివేలు పదిహేను వేలకు అమ్ముడైన చోట ఇప్పుడు ఎకరం అరకోటి అమాంతం పలుకుతోంది. రైతు కళ్లల్లో, పేదల గుండెల్లో సంతోషాలు నింపుతోంది. కారణం కొరియా కార్ల కంపెనీ కియా రావడమే అని అనంతపురం జనం అంటున్నారు.